మీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి హలో ఎక్కడున్నా నువ్వు నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం బుద్ధి తక్కువ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా చెప్పు ఏంటి ట్రాఫిక్ లో ఎరుకుపోయావా వాడు బీట్ కొడతాడా నీకు ఒక్కడ మరి నీ గెట్ట అలా ఉండుంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది అంటు కదా సూపర్ ఎవడు నన్ను కూడా అదోలా చూస్తున్నాడు నువ్వు లో ఉండు ఏడీడు సూపర్ నువ్వు లో ఉండవు నువ్వు లో ఉండు ఎవడు రాను ఏదో లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను లైన్ లో ఉండవు నువ్వు లైన్ లో ఉండు ఇప్పుడు ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావు రాంట చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ప్లీజ్ కాదు స్టాండ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ ఈ కొట్టా ఫోన్ లా చెప్పు ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మకి ఇస్తున్నాడు ఆ పెద్ద లఫ్ ఫుట్ ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలేనంట ఏంటంట ఆటో వాడిని త్వరగా చెప్పు త్వరగా వెళ్ళమని చెప్పు ఆ ఆ అయిపోయింది సార్ అయిపోయిందంటే లైన్లో ఉండు లైన్ లో ఉండు త్వరగా వాళ్ళ మంచి పాటమండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు అండి సార్ వన్ అడిగి తీసుకో వన్ అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ సార్ హలో ఆ త్వరగా బైకొస్తున్నావా త్వరగా రా ఏంట సౌండ్ టాక్సిడెంటా ఏ సెంటర్లో నేను వస్తారా ఉండు

క్యాషియర్ క్యాషియర్ ఇక్కడ మన రెండు లక్షలు ఎవరిస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెలుస్తారు రెండు లక్షలు ఇస్తాను పేపర్ లాంటికి ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు డబ్ల్యూరా ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్ లో ప్యాట్నీ నుంచి ప్యారడైజ్కి వచ్చాడు వాడే దొంగని నీకెలా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఇలా ఏం చేస్తుంటావు అండి రూట్ మీద వాడి బొమ్మ గీసావా ఏది

ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు నా చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ అయిపోయి పొరపాటున గీస్తాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్ గా వస్తుందని నమ్మకం లేదు వచ్చి గీస్తాను సార్ కానీ నేను చూసాను సార్ సర్లేనే వదిలేస్తున్నా ఎక్కడ అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే ఓకే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్ గా ఉందా యా ఎక్స్క్యూస్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కామ్ ఎవ్రీబడి స్టాండ్ దేర్ గో గో ఎవరి బడీ యూ బాడీ బెటర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పండి ఒకటి చెప్పండి ఒక చేయలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా బ్యూటిఫుల్ ఐడియా సినిమాటర్ల బొమ్మలకి రాపులర్ అయితే సార్ నేను డిస్టర్బ్ అయిపోయింది సార్ నా రైట్ సైడ్ లో రెండు కూడా ఆ పార్టీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుండు నుంచున్నాడు అందుకే డిస్టర్బ్ దొంగ తొరక్క నాకు మెంటల్ వస్తుంది ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు స్టిక్ చేస్తుంది ఇంటికి వెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది ఐ కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్స్ బట్ యాజ్ ఎన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే డ్రా ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మ దొరక్క నీ తోర నిజంగా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి రైట్ సైడ్ నవరన ఉంటది డిస్టర్బ్ అవుతాను నీ ఇంత టాార్చ్ పెట్టడు కెనా ఎంటరా కెనాట వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ చండి రే రే లెట్స్ గో లెట్స్ గో పెన్సిల్ తీస్కో తీస్కో పెన్సిల్ ఆ ఈ వాల సరిగాకి నిన్ను రే రే ఏ ఆ చుడో నన చోడో ఆ ఆన్ కాకి ఇదగో మళ్ళీ వెంకటేష్ను కీసవంటి ఆయి అయిపోయావే లాల్కృష్ణ గాని, ఓన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని వాడేవాడు వాడెడు ఎవరు సార్? మొన్న టీవీలో చూసామే టాటా డాన్స్ చేసాడు వాడెడు రవితేజ సార్ ఆ రవితేజ అడు గాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తా అర్థమైందా బొమ్మ సరిగా వేయడం రాదు అని రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు సార్ యు ఇన్సల్టింగ్ మీ ఐ వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ ఐ క్యాన్ ఐ కే బొమ్మ oh, కేసు ఆ అంటే నేను దొంగతనం చేశానా చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాల్వర్ పట్టుకొని నా ముఖం చూడు బాగాగి బాగాగి అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు వేయలు పోతున్నా ఈ రోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్ ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయి ఆస్తు చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో నీ మీద నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైవ్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్ లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా ఇది కరెంట్ చంపేస్తారా నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు అదే ఆడదు నువ్వు ఆడితే చెప్తుంది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా రావట్లేదు కదా నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకరాగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పో వయసు ఎంత మిషన్ అరుస్తుంది ఇక్కడ అసలు వయసు ఎంతో చెప్పు ముప్పై రెండు మరి అబద్ధం ఎందుకు చెప్పావు అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పడం అలవాట అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంతక నువ్వు ఆడా మగ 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 మిషన్ బాబు పని చేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా తప్ప తప్ప సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా అక్రమ సంబంధాలన్నీ ముగ్గురు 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 గుర్తుకొచ్చింది ఈ ఇంటి బాగుందని మర్చిపోయాను ఓకే రాత్రి ఎక్కడున్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్క ఇంట్లో ఏ ఆక్యకులు ఊరికెళ్తే ఉంది దొంగతనం ఎప్పుడైనా చేశావా లేదు చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు దొంగం అన్నమాట కాదండి దొంగనే సార్ కానీ చిన్న దొంగను సార్ మిషిన్ని చెప్తున్నాం అంటే ఆ ఏటీఎం దొంగతనం చేసిన నువ్వేనా నాకు డౌట్ గా ఉంది అయోబో నేనే కాదు సార్ వాడు వాడి బొమ్మ గీయగలవాను సార్ కరెక్ట్ గా వస్తుందన్న గ్యారెంటీ ఉందా వస్తుంది సార్ ట్రై చేస్తాను సార్ చివరిగా ఒక ప్రశ్న అడగండి సార్ నీకెవరినైనా మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది అరే నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా కూచ ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు ఇట్టం ప్రాక్టీస్ చేశావా ఆయన ఎవరు ట్రై ఆయన ఎవరు ట్రై ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలే అది ఇప్పుడు ట్రై చేద్దాం టీ తాగు టీ తాగు టీ తాగు బొమ్మను చూసి బొమ్మ ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఐ వాంట్ దా చూపులు చూస్తున్నా అంటే వెయ్యి కమా ట్రై ట్రజే దిస్ ఇస్ మై కండేషన్ ఎన్నాళ్ళు ఒక కొత్త మొహం గీస్తాడు వీడిని ఎక్కడ చూసానే రే కాస్త జుట్టువే జుట్టువే వీడు ఆ బైకర్స్ క్లబ్ కి వస్తుంటాడు కదా వీడే సార్ గ్యారెంటీ ఏంటి వీడే సార్ నేను నిన్ను నమ్మలేను నిన్న గోవాలో రాబరీ జరిగింది ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఒకటి కాదు తెలియదు దీనికి తోడు నాకు ఇవాళ ట్రాన్స్ఫర్ అయిపోయింది నవ్వు మూసుకుని పో నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ఆ ఊర్లో ఇల్లు చేసుకోవాలి పిల్లల స్కూల్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి నా టెన్షన్లు నాకు ఉన్నాయి టెన్షన్ లక్ష అదమ్మా ఏమన్నా తినేసొద్దాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి పర్లేదండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత

అసలు పూజను ఎందుకు తీసుకెళ్ళవరా బోర్రో తక్క యాదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే అనుకో ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్దాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు వేరే లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు రక్తం తాకేస్తాను తాగేవయ్య తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి సార్ ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి చెప్పా చెప్పజాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి okay పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయడమ్మా మనల్ని హైదరాబాద్లో బండి స్టార్ట్ అవలేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకట దరా దట్ ఇస్ పవర్ ఆఫ్ గాడ్. ఒకటి మనం ఎయిర్ పోర్ట్ కు వని యమా ఎయిర్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు. ఆయన రిసీవ్ చేసుకోవాలి. ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా? ఆ మీ పెళ్లికే వస్తున్నారు. వని యమా. పూజా ఓకే? హలో. ఎవరు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాచులేషన్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe I iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe I iDream. And don't forget to subscribe to iDream.